ధన్యవాదాలు తర్వాత కార్మికులు కోసం బలంగా పోరాడే వ్యక్తి ఎవరు చెప్పండి మీరు మీ కోసం పోరాడే వ్యక్తి ఎవరు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వమే నాయకత్వం ఒక కుటుంబం ముందుకెళ్లాలంటే భర్త అవసరం అట్లానే రాష్ట్రం ముందుకెళ్లాలంటే నా నాయకత్వం అవసరం నాయకుడు అవసరం అది చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు ప్రజల కోసమే బ్రతికే మనిషి కుటుంబం కోసం మాత్రం కాదు నేనొక్కప్పుడు చాలా గొడవ చేసేదాన్ని నిజం అనే ప్రోగ్రాం మొదలు పెట్టేటప్పుడు ఒక ఆదివారం రెండు గంటలు కూడా ఇవ్వరు ఆయన ఎప్పుడు నేను ఇబ్బంది పెట్టను ఎందుకంటే నాకు తెలుసు ఆయన ప్రజలకి ప్రజలకి సేవ చెయ్యాలని అది చాలా ముఖ్యం మన దేశానికని ఆయన అనుకునేదే అది ఒక స్త్రీగా నేను ఎప్పుడు ఆయన ఇబ్బంది పెట్టేదాన్ని కాదు ఎస్ ఆయన పని చేయటం ఇష్టం చెయ్యని అది ఎవరికి ప్రజలకి అదేంటి మంచి పని చేస్తున్నారు ఆయన చెడు కాదు కదా అట్లానే నేను ఊరుకునేదాన్ని ఆయన గురి ఏది ఇబ్బంది పెట్టలేదు ఆ రెండు గంటలు అడిగినా కూడా దానికి ఒక పెద్ద యుద్ధం జరిగేది ఇంట్లో నేనే ముందలు పోట్లాడేదాన్ని నేను మీలాగానే ఒక స్త్రీ కదా కొన్ని గంటలు గడపాలని ఉంటుంది హస్బెండ్తో మొగుడుతో కానీ ఈ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రామ్ నేను చేపెట్టిన తర్వాత నేను ఒకటే అనుకున్నాను ఇంట్లో కూర్చుని నేను పోటాడింది వేరు కానీ ఆయన మూడు వందల అరవై రోజులు మీకే పని చేయాలి ఆయన అని నేను కోరుతున్నాను అట్లానే మళ్ళీ చెప్తున్నాను స్త్రీయే కాదు ప్రతి ఒక్కల్ని ఆయన ఆయన మనసులో పెట్టుకుని ఆయన ముందుకు వెళ్తారు మీ కార్మికులు